మీ కొలీగ్స్ అందరు ఇప్పుడు యాక్టింగ్లో కొలీగ్స్ అందరు చాలామంది ధర్మవర సుబ్రహ్మణ్యం గారు కావచ్చు ఎంఎస్ గారు ఆవుతి ప్రసాద్ గారు కావచ్చు చాలామంది ఒకే సంవత్సరంలో చాలామంది చనిపోవడం జరిగింది ఈ ఎలా ఎలా అనిపిస్తుంటారు ఆ సిచ్యువేషన్ మీకు ఒకటేసారి అసలు ఏదో అనుకున్నట్టుగా ఒకేసారి పెద్దల రెండు ఉన్నాయండి ఒకటి ఏంటంటే యాదృచ్ఛికం రెండవది లాజికల్ లాజికల్ ఎలాగో ముందు మాట్లాడుకుందాం ఇప్పుడు కమెడియన్స్ ఉన్నారు ఇప్పుడు వాళ్ళందరూ యూత్ నైన్టీన్ ఎయిటీన్ నేను చెప్పను కానీ మాతో పోలిస్తే యంగ్స్టర్స్ వెళ్ళి ఇప్పుడు జబర్దస్త్ వాళ్ళని వీళ్ళని కొంచెం మరీ అంత ఏజ్డ్ కాదు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు టీచర్సా ఇంకోటా ఇంకోట ఈ జబర్దస్త్లోకి రాకముందు వాళ్ళు ఏంటనేది వాళ్ళు కూడా కొందరు పాపం రైటర్స్గా ట్రాక్స్ అవి రాసి చిన్న చిన్న వేషాలు వేసి స్ట్రగుల్ నాకు తెలుసుకుంది చాలా మంది అందులో కొందరు ఆ ప్రవాహంలో అందులో దూరిపోయారు అట్లా టీమ్స్ టీమ్స్ అందులో బ్యాచ్లు అలా ఎవడో చిన్న టాలెంట్ ఉన్నా అందులో దూరి వాడు టీం హెడ్ అయిపోయి అలా అలా చాలా మార్పులు జరిగాయి కానీ అందులో కొందరు రియల్ కష్టజీవులు ఉన్నారు కొందరు బోనస్గా వచ్చేసిన వాళ్ళు ఉన్నారు ఇలా ఉన్నారు అందరూ టాలెంటెడ్ టాలెంట్ లేకుండా ఎవడు రాడు ఇంకా ఏజ్ పరంగా చూస్తే అందరూ కూడా ఇప్పుడు మనిషికి వందేళ్ళు అనుకుందాం ఫస్ట్ హాఫ్ బిలో ఫిఫ్టీ ఇయర్స్ కాదు వందేళ్ళు మనిషి ఆయుర్దేమైనా కూడా ఒక అరవై డెబ్భై ఏళ్ళు బతుకుతాడు అనుకుంటే ఓ థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ ఫస్ట్ హాఫ్ అనుకుందాం గ్యారెంటీగా అందరూ బతుకుతారు తర్వాత సెకండ్ హాఫ్ ఎంతో ఎవరికి తెలియదు నలభై ఒకటో ఏట పోవచ్చు అరవై ఒకటో ఏడు పోవచ్చు ఓ తొంభై ఒకటో ఏట పోవచ్చు ఏదైనా కావాలి ఈ ముందు వాళ్ళందరూ హెల్తీగా యూత్ఫుల్గా ఇదిగా ఉంటారు ముప్పై తొమ్మిది ఏళ్ళ వాడిని కూడా యూత్ అనే అంటారు కదా యూత్ బ్యాచ్ వేళటి వాళ్ళు దాదాపుగా మేము అందరూ కూడా నలభై దాటే ఇంకా నలభై ఒకటైనా కూడా యూత్ కాదు మా బ్యాచ్ వేరు వేరుకి అంతమంది కమెడియన్స్ ఉన్నాం కానీ అంతమందిలో కూడా ఏజ్డే ఫిఫ్టీ ప్లస్ వాళ్ళే అందరూ అందులో కొందరు లెక్చరర్స్ కొందరు టీచర్స్ మిగిలిన వాళ్ళు స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళు సినిమాలో ఒక ఇది ఉంది ఒకటేషన్ ప్రతి సినిమాకి ముందో కథ తర్వాత కథ ఉంటుంది ముందు కథ తర్వాత కథ మనం ఒక చిన్న మైసూర్ పాక్ తయారు చేసి అందులో ఇక్కడికి ఇక్కడికి కట్ చేసి ఇది పెడుతున్నాం మనం దీని వెనకాల మైసూర్పాకు ఉంది తర్వాత పాక్ ఉంది అట్లాగే మన సినిమా రెండు గంటలు చేపిస్తున్నాం హీరో ఇరవై ఏట నుంచి మొదలెట్టుకుంటున్నాం ఇరవై ఏళ్ళ జీవితం వెనకాల ఉంది ఇరవై నుంచి ఇరవై ఒకటో ఏడు వరకు ఒక ఏడాది చూపిస్తున్నాం హీరోయిన్ పెళ్లి చేసుకోవడం దాకా ఇరవై ఒకటి తర్వాత అరవై ఏళ్ళ జీవితం ఉంది వాడికి ముందు కథ తర్వాత కథ ఉంటుంది ఆ కథకి ఈ కథకి సంబంధం ఉండచ్చు ఉండకపోవచ్చు అలాగే మా కమెడియన్స్ అందరికీ ముందు కథ చాలా ఉంది వాళ్ళు స్టేజ్ నుంచి వచ్చి ఉండొచ్చు క్లాసులో లెక్చరర్స్ అయ్యి ఉండొచ్చు టీచర్స్ అయ్యి ఉండొచ్చు రచయితలు అయ్యి నటులు అయ్యి ఉండొచ్చు అన్నిటికీ ఉదాహరణలు ఉన్నాయి ఇంచుమించుగా ఏదో రంగంలో ఏదో రకంగా పేరు తెచ్చుకొని ఇక్కడికి వచ్చిన వాళ్ళు దాదాపుగా ఎక్కువ మంది ఇంక్లూడింగ్ మన కొండవలస వీళ్ళు స్టేజ్ నుంచి వచ్చారు జయప్రకాష్ రెడ్డి వాళ్ళందరూ కూడా కొందరు ఏంటంటే స్టేజ్ నుంచి రాకపోయినా లెక్చరర్స్ కాకపోయినా ఇదే సినిమా ఫీల్డ్లో ఎక్కువ కాలం ఉన్నారు ఓకే ఓ సపోజ్ జయప్రకాష్ రెడ్డి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు జీవ ఎప్పటినుంచో ఉన్నాడు ఈ మల్లికార్జున ఎప్పటినుంచో ఉన్నారు వీళ్ళు చాలా ఎర్లీగా వెళ్ళిపోయారు మాకంటే ఇండస్ట్రీకి వాళ్ళు ఓ పది పదిహేను ఏళ్ళు కొంచెం అలా ఈడ్చుకెళ్ళినట్టుగా ఉండేది పెద్దగా బిజీ అయిపోలేదు ఉన్నారంటే అంటే ఉన్నారు లేరా అంటే లేరు అలా ఉండేది తర్వాత ఎక్కడో ఈవి గారి సినిమాల్లోనో ఇంకొకళ్ళ సినిమాల్లోనో ఇంకొకరి సినిమాల్లోనో అలాగ వాళ్ళు వాళ్ళకి ఒక మలుపు తిరిగి జీవితం ఇప్పుడు జయప్రకాష్ రెడ్డి లాంటి వాళ్ళకి అదే ఓకే బాలకృష్ణ గారి సినిమా దాంతో ఆయన చూసుకొచ్చి పెద్ద వెళ్ళని అయ్యారు అంతకుముందు ఆయన జంబలిగిడి పంపలో చిన్న వేషం వేశాడు జయప్రకాష్ మూడు చక్రాల సైకిల్ తొక్కడం అంటే స్ట్రగులింగ్ పీరియడ్ ఎక్కువ కాలం ఉంది వాళ్ళకి మాకు నాటకాల పీరియడ్ ఉంటే వాళ్ళకి స్ట్రగులింగ్ ఇండస్ట్రీలో ఉన్న స్ట్రగులింగ్ పీరియడ్ వీళ్ళందరం మేము అందరం ఒక బ్యాచ్గా ఒక చోట కలిసి అక్కడి నుంచి ట్రావెల్ చేసాము పదిహేను ఏళ్ళు ఎంతో ఆ పదిహేను ఏళ్ళు ఇంకా మా రాజ్యంగా ఉండేది నేను యాక్టర్గా అయ్యి రెండు వేల సంవత్సరంలో వచ్చాను ఫుల్ ఫ్లెడ్జ్డ్ యాక్టర్గా అంతకుముందు నేను పదహా పన్నెండేళ్ళు ఇండస్ట్రీలో ఉన్నా కూడా యాక్టర్గా రెండు వేల సంవత్సరం ఫిబ్రవరి చాలా బాగుంది అక్కడ నుంచి ఈ వేళ్ళ వరకు లెక్కేసుకుంటే పదహారేళ్ళు పదిహేడు ఏళ్ళు కరెక్ట్గా ఫిబ్రవరికి నట నా నటన జీవితం సినిమా జీవితం పదిహేడేళ్ళు ఈ పదిహేడేళ్లలో మేమందరం ఒక ఏజ్ గ్రూపు ఒక ఐదు పదిహేళ్ళు ఇటు అటు తేడా చూపిస్తే ఈ నేను చెప్పిన సెకండ్ హాఫ్ ఏజ్ గ్రూప్ మేమందరం ఈ పదిహేడేళ్లలో వయసు వచ్చింది కొందరికేమో రకరకాల అనారోగ్యాల కారణం కావచ్చు జీవితంలో వాళ్ళ వాళ్ళ ప్రయాణంలో అనేక టెన్షన్స్ ఎదుర్కొని బాడీ రిసిస్ట్ చేసుకోలేకపోవచ్చు కొందరేమో అలిసిపోయి ఉండొచ్చు కొందరేమో చిన్న చిన్న రుగ్మతలు ఉండి వీటి వల్ల వాళ్ళు మంచి మంచిగా వాళ్ళు టైం అయిపోయినట్టుగా అలా వెళ్ళిపోయారు కొందరు ఏమీ అవ్వకుండానే మాయమైపోయినట్టు అలా ఉన్నారు ఏదైనా కూడా అయ్యో ఇరవై ఒకటి ఏళ్ళు పోయడం ముప్పై ఒకటి ఏళ్ళు పోయాడు అన్నది కాదు వాళ్ళు షష్టిపూర్తికి ముందు తర్వాత వెళ్ళిన వాళ్ళు మించుమె షష్టిపూర్తి తర్వాత వెళ్ళిపోక్కర్లేదు వేళ రేపు ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు బతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఆయుష్ ప్రమాణం పెరిగింది మరి జీవితంలో ఎక్కువ అలసట ముఖ్యంగా టెన్షన్స్ తట్టుకోలేకపోవడం ఎక్కువ సినిమాలు ఉంటే ఎలా చేయాలి అసలు లేకపోతే ఎలా గడవాలి ఈ ఫీల్డ్ మాయదార్ ఫీల్డ్ అది మనిషిని హ్యాపీగా స్థిమితంగా మామూలుగా ఉద్యోగి పొద్దున్నే తొమ్మిదింటికి టిఫిన్ తిని మధ్యాహ్నం డబ్బా బ్యాగులో పెట్టుకుని ఒంటి గంటకి బెల్ల కొట్టగానే మనం బెల్ల కొట్టకపోయినా మనమే పెట్టుకు తిని సాయంత్రం ఇంటికి వచ్చి అని ఏదో ఏదో తెచ్చి అలా సిస్టమేటిక్గా ఉండదు నైట్ షూటింగ్లు డే షూటింగ్ ఏ షూటింగ్ లేకపోవడం ఆదివారం అందరికీ సెలవు మనకి షూటింగ్ ఉంటుంది సోమవారం నుంచి అందరూ బిజీగా ఉంటారు మనం ఖాళీగా ఉంటాం ఇర్రెగ్యులర్ డిస్టర్బ్డ్ టెన్షన్తో కూడుకున్న ఎవరి లెవెల్కి వాళ్ళకి లైట్ బాయ్ దగ్గర నుంచి డైరెక్టర్ దాకా అందరికీ వాళ్ళ వాళ్ళ టెన్షన్స్ అందరికీ తెలిసి టెన్షన్ ఉండకూడదు ఆ టెన్షనే ఉండాలి టెన్షన్ ఉండకూడదు అని తెలియనివాడు ఎవడు నిన్నటి వాళ్ళు నిన్నటి జనరేషన్ వాళ్ళు పాడయ్యారు డబ్బులు కూడబెట్టుకోక మనం జాగ్రత్తగా ఉండాలని తెలియని వాళ్ళు ఎవరు అన్నీ తెలుసున్న సిచ్యుయేషన్స్ని బట్టి మనిషి బతకాలి అంతే సో ఇది కమింగ్ టు ది పాయింట్ మేమందరం ఒక ఏజ్ గ్రూప్ ఏజ్ గ్రూప్ అవడం వల్ల ఇంచుమించుగా ఓ రెండు ఏళ్ళు ఇటు అటుగా ఇంకా మన వాళ్ళ వాళ్ళ రీత్యా ఇంకో రీత్యా ఆ వయసులో వెళ్ళారు ఇంకా బతకచ్చు ఆరోగ్యాన్ని మెయింటైన్ చేసి ఉంటే మెయింటైన్ చేసిన వాళ్ళు కొందరు వెళ్ళి ఉండచ్చు చేయలేని వాళ్ళు ఎక్కువ మంది ఉండొచ్చు అది మనం చెప్పలేం ఇది ఒక ఆస్పెక్ట్ సైంటిఫిక్గా ఇంకా యాక్సిడెంటల్గా ఇంకో ఇదేంటంటే అందరూ ఒకేసారి రెండు మూడు మూడేళ్లలో పోవక్కర్లేదు కదా ఇప్పుడు మన ఇద్దరికి కూడా ఒక ఫిఫ్టీ ఇయర్స్ అనుకో నువ్వు నైంటీ ఇయర్స్ దాకా బ్రతకొచ్చు నేను ఫిఫ్టీ ఫైవ్ ఇయర్సే పోవచ్చు అంటే మన ఇద్దరికి ఎంత గ్యాప్ ఉంది పోవడంలో కానీ అలా జరగలేదు ఇక్కడ ఒక రెండు మూడు మూడేళ్లలో మొత్తం అన్నీ అలాగా కళ్ళు తెరిచి మూసే లోపల ఏమైపోయారు వీళ్ళందరూ అన్నట్టు అయిపోయింది అది దురదృష్టం అది ఒక సునామీయో లేకపోతే ఇంకొక ఫ్లడ్ ఏదో వస్తే చూడు భూకంపం ఏదో వస్తే ఎలా చెప్పుకుంటాం అలాగా సినిమా పరిశ్రమ తెలుగు సినిమా పరిశ్రమ కమెడియన్స్ టాపిక్ వచ్చినప్పుడు మాత్రం ఏంటి ఇంత మంచి మంచి వాళ్ళు మన చుట్టూ ఉండేవారు ఏమైపోయారు వాళ్ళు అనేది ఎవరికీ అర్థం కాని మ్యాటర్ అది వాళ్ళ అందరి మరణాలు చూసాకనైనా మీరు మీరు కూడా కొంచెం ఆరోగ్యం మీద జాగ్రత్త వహించినట్టున్నారు సిరెట్లు మానేశారు మానేసినట్టున్నారు అంటే నేను కొంచెం గర్వం అనుకోకపోతే ఇక్కడ నన్ను నేను కొంచెం గొప్పవాడిగా చెప్పుకుంటాను మిగతా వాళ్ళు తక్కువ కాదు వీలైనంత వరకు నన్ను నాతోటే పోల్చుకుంటాను ఓకే ఓకే ఎందుకంటే అయ్యో వాళ్ళు ఎలా పాడైపోయారు వీళ్ళు ఎలా పాడైపోయారు అనే దానికంటే కూడా వాళ్ళు పా వాళ్ళకి కొన్ని ఉంటే అవి నేను లేకుండా ముందు నుంచి జాగ్రత్త పడ్డాను నా లైఫ్ స్టైల్నే నేను మెయింటైన్ చేశాను నా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడంలో చిన్నప్పటి నుంచి నాకు ఫిట్గా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి కొన్ని ఉన్నాయి నాకు ఉదాహరణకు నేను టైట్ ఫిట్టింగ్స్ ఎక్కువ ఇష్టపడతాను లూజు లూజుగా ఏదైనా క్యారెక్టర్లకు కావాలంటే ఎంత లూజైనా వేస్తాను కానీ మామూలు జనరల్ లైఫ్లో టైట్ ఫిట్టింగ్ నాకు ఎందుకు టైట్ ఫిట్టింగ్ ఇష్టం ఫిట్నెస్ ఉంటుంది టైట్ ఫిట్టింగ్లో కాన్ఫిడెన్స్ ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది అలాగే చిన్న పొట్ట మనకి రెండు అంగుళాలు వచ్చినా కూడా ఏంటి పొట్ట వచ్చేస్తుంది కాషియస్గా ఉంటాం లూజ్గా ఉంటే ఆ లోపల తోసుకుపోతుంటుంది ఇదే టీషర్ట్లు కొందరు వేస్తారు లోపల ఎంత ఉంటుంది రెండు సిలిండర్లు ఉంటాయి లోపల సో అది మన పెద్ద షర్ట్ ఎందుకు ఇక్కడికి రెండు ఎక్స్ట్రా సిలిండర్లు పెట్టుకుని సో వాకింగ్లు చేసేస్తూ ఉంటారు మళ్ళీ సాయంత్రం వాకింగ్లు చేసాం కదా మనం అరాయించుకుంటుంది బాడీ అని మళ్ళీ ఇంకో ముద్ద ఎక్కువ తింటారు ఇవన్నీ మనం పుణ్యం చేసినాం కదా అని ఇంకో పాపం చేయడం లాంటిది అనమాట అది ఇది నల్లిఫై అయిపోతాయి అలా ఓ దాని అకౌంట్ దానిదే దీని అకౌంట్ దిందే చిన్నప్పటి నుంచి నాకు బ్యాడ్ హ్యాబిట్ అయినా గుడ్ హ్యాబిట్ అయినా కూడా గుడ్ హ్యాబిట్ అయితే ఇంకో ఇంకొంచెం పెంచుకుందాం బ్యాడ్ హ్యాబిట్ కొంచెం తగ్గించుకుందాం ఉదాహరణకు ఒక కొలెస్ట్రాల్ ఒక ఆయిల్ పర్టికులర్ ఆయిల్లో గుడ్ కొలెస్ట్రాల్ ఉంది పర్టికులర్ ఆయిల్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంది దీన్ని వీలైనంత వరకు తగ్గిద్దాం దీన్ని ఇంకో స్పూన్ పెంచు ఇది అక్కడ కాంపన్సేట్ చేద్దాం ఇట్లా ప్రతి దాంట్లో నేను ఒక చిన్న అవేర్నెస్ ఇది ఇవాళ కొత్తగా సినిమాల్లోకి వచ్చే వచ్చింది కాదు ముందు నుంచి కూడా నేను ఉద్యోగం చేసే రోజుల్లో కూడా ఏదో మూడు చపాతీలు దాంట్లో ఏదో ఓ కర్రీ ఏదో అది అట్లా ఎంత తోకంగా మీల్స్ ఇస్తారు చూడు ప్లేట్ మీల్స్ అంటారు అలాగేదో భోజనం పట్టుకెళ్ళినా ఒక క్యారేజ్ మూడు గిన్నెలు లేదు అందులో ఎందులో ఐటెం ఇందులో ఐటెం ఈ అవేర్నెస్ ఏదైనా గమ్ముని హోటల్లో అవి ఇవి తిన్నా కూడా దానికి అయ్యో దేనికి ప్రికాషన్ పాటించడం తక్కువ అలా కంట్రోల్ లేకుండా చేసే తక్కువ ఏదైనా కూడా ఓహో నాకు స్మోకింగ్ లాంటి బ్యాడ్ హ్యాబిట్లు ఉన్నా కూడా నేను లెక్క ప్రకారం ఉండేవాడిని తక్కువ దుర్మార్గుండి అనమాట అలా ఉండడం వల్ల ఒకటిను అసలు నా బాడీ లక్కీగా కడ్డీ శరీరం అంటారు కొందరు లూజ్ బాడీ కడ్డీ శరీరం ఏదో కలొక్కలు భాషలో అది అలా ఉండబట్టి వస్తే ఎప్పుడైనా ఇది వస్తుంది కొంచెం తప్ప అక్కడే భయపడుతూ ఉంటాను కానీ మోస్ట్ డేంజరస్ అన్నిటికంటే ముందు వస్తుంది అన్నిటికంటే ఆకారం తగ్గుతుంది దీన్ని వదిలేసి కొన్నాళ్ళు రెండు ఇంచులు పెంచామనుకో దీన్ని తగ్గించడం కోసం మనం చేసేసి రకరకాల ఎక్సర్సైజ్ నిమ్మకాయ రసాలు అవి ఇవి ఏవో చెప్తారు ఎక్కడెక్కడో చదువుతాం ఎవడో చెప్తాడు అవన్నీ పాటించేస్తాం వాటి వల్ల మొత్తం ఇవన్నీ దొబ్బుతాయి మొత్తం ఈ షేపులు పోతాయి అవును ఇది మాత్రం ఆఖరిని ఇంత తగ్గుతుంది ఇది బెల్ట్ తెలుస్తుంది కదా ముప్పై ఆరు ఇంచులల్లా ముప్పై ఐదు సెవెంటీ ఫైవ్ ఉంటుంది అన్నమాట ఇంత కష్టపడితే ఇవన్నీ దొబ్బాయి అవును డేంజర్ ఉంది అది అందుకని దీన్ని రానివ్వకూడదు ఇక్కడే జాగ్రత్త పడ ఇక్కడ జాగ్రత్త పడాలంటే ఈ టైట్ షర్ట్ల వల్ల కొంచెం మనం కాషస్గా ఉంటాం అంతేకాకుండా కొంచెం ఫిట్గా ఉండడానికి మామూలు వాకింగ్కి బ్రిస్క్ వాక్కి తేడా ఉంది వాకింగ్ అంటే అలా నడవడం వేరు అలా అలా నడవడం ఈ బ్రిస్క్గా ఎలర్ట్గా ఉంటాం అని నేను పొట్టి షర్ట్లు టైట్ షర్ట్లు ఓకే సినిమాలో అందరూ కామెంట్ చేస్తారు మా కమెడియన్స్ ఎంఎస్లు వీళ్ళు వాళ్ళు ఏమండి శ్రీరామ్ గారు రోజు మీరు బట్టలకు మీరు కొట్టుకు వేసుకుంటారేమో అంటే ఎప్పుడు మీ అబ్బాయి బట్టలేనా ఏ డబ్బులు ఇవ్వట్లేదా మీకు ప్రొడ్యూషర్లో మీ చొక్కాలు చూడండి ఎప్పుడు వాళ్ళ అబ్బాయి బట్టలు ఇలాగ అది జోగ్గా అన్నదల్ల నేను టైట్ డ్రెస్ రిజిస్టర్డ్ ఓకే ఓకే కొన్ని కొన్ని ఇండస్ట్రీ వాళ్ళందరికీ అది ఎంటర్టైన్మెంట్ నేను నీట్గా తలదోకుంటాను నేను నీట్గా ఏదో అంటాను గారు అంటాడు మా మేకప్ మ్యాన్ రాము అయ్యా రాము ఎల్బీ గారికి చూడక్కడ ఒక వెంట్రుక పైకి లేచిన గమనించే వాళ్ళు పెద్ద మనిషి కోపం వచ్చేస్తుంది ఆ వెంట్రుక కాదు ఏమి లేదు అందరూ నవ్వుకుంటారు సెట్లో ఇంతకీ నా నా అర్థం అర్థమైంది అట్లాగా అన్నిట్లో నేను